ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తొలి ఏకాదశి ఈ పన్నెండో తారీఖున వచ్చిందంటే శుక్రవారం వచ్చింది. ఆ రోజున మాత్రం ఈ తప్పులు చేయకండి. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. మనం సాధారణంగా ఏదైనా పని చేయాలంటే దశమి ekadashi కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ప్రతి నెలలో ఒక శుక్లపక్ష ekadashi, ఒక కృష్ణపక్ష ekadashi, అంటే రెండు ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశులు ashada masam లో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిని అంటారు. మానవునికి భూమి మీద ఒక సంవత్సరం గడిచిందంటే దేవతలకు ఒక రోజు కింద లెక్క. దేవతలు ఇరవై నాలుగు పక్షాలను ఇరవై నాలుగు గంటలుగా పరిగణిస్తారు. అలా చూస్తే రాత్రి మొదలయ్యే కాలం ఆషాఢ శుద్ధ ekadashi. ఈ రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమించే సమయం. అందువల్ల ఈ ఏకాదశిని శయన ekadashi అని కూడా పిలుస్తారు. అంతేకాక ఈ ekadashi నుండి పండుగలు కూడా ప్రారంభమైతే అందువల్ల tholi ekadasi అని కూడా పిలుస్తారు. ఈ రోజున యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణు మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ekadashi నాడు మేల్కొంటాడు. దానిని ఉత్థాన ekadashi అని అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేస్తారు. అసలు ఈ పండుగను ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. tholi ekadasi రోజున ఉదయమే తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి పటాన్ని పువ్వులతో అలంకరించి మడితో శుచిగా చక్కెర పొంగలి ప్రసాదం చేసి నైవేద్యం పెట్టాలి. ekadasi రోజు అబద్ధం ఆడకూడదు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ekadasi రోజు ఉపవాసం ఉండి సాయంత్రం విష్ణు ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. మర్నాడు అనగా ద్వాదశి నాడు ఉదయాన్నే శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించి భోజనం చేయాలి. ఈ విధంగా పూజ చేయడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతారని మోక్షప్రాప్తి కలుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. ekadasi రోజు చేసే ఏ పనైనా మంచి ఫలితాన్ని, విజయాన్ని ఇస్తుందని శాస్త్రంలో చెప్పబడింది. tholi ekadasi రోజున తప్పనిసరిగా పేలాల పిండిని తప్పనిసరిగా తింటే మంచిది. పేలాలు పితృదేవతలకు చాలా ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈ ekadasi రోజున గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఒక కారణం ఉంది. బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులు గురవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం ఇది. కాబట్టి శరీరానికి పేలాల పిండిని కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలుగజేస్తుంది. అందువల్ల ekadasi రోజున దేవాలయాల్లో ఇళ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి tholi ekadasi రోజున ఈ తప్పులు చేయకుండా ఆ దైవానికి మనం అనుగ్రహం పొందాలంటే తప్పకుండా ఇలా చేయండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.